హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే కొన్ని గ్రో బ్యాగ్స్లో మట్టిని ఫిల్ చేస్తున్నాను. నార్మల్గానే ఫిల్ చేస్తున్నాను, ఎటువంటి ఎరువులు మిక్స్ చేయలేదు. వేప చెట్టు కింది మట్టి అండి. ఈ మట్టిలో కొన్ని ఎర్రలు కూడా ఉన్నాయి. ఇంగో ఇక్కడ చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది ఎర్రనే, కదులుతుంది చూడండి. అలాగే ఇక్కడ చూడండి, ఇది పెండల పురుగు. మట్టిలో ఉండనివ్వకూడదు, తీసేయాలి. చెట్టు వేర్లని తినేస్తుంది అనమాట. ఇప్పుడైతే ఈ మట్టిని గ్రో బ్యాగ్లో నింపుకుంటున్నాము. మమ్మీ నింపుతుంది ఈ గ్రో బ్యాగ్లో. మట్టిని నింపుకున్న తర్వాత కొన్ని సాప్లింగ్స్ ఉన్నాయి, అవి నాటుకోవాలి ఇందులోకి. ఫుల్గా కాకుండా కొంచెం పావు వంతు ఖాళీగా ఉండేలా నింపుకోవాలి. మట్టి కూడా తక్కువగా ఉందండి, కాబట్టి మరీ ఫుల్గా కాకుండా కొంచెం వెల్తిగానే నింపుకుంటున్నాము. ఇక్కడ ఈ గ్రో బ్యాగ్ ఏమో రెక్టాంగిల్ టైప్లో స్టిచ్ చేసాము, కానీ అస్సలు నిలబడట్లేదు అనమాట, పడిపోతుంది. దీనికి ఏదైనా స్టిక్ స్టిక్స్ గుచ్చి సపోర్ట్ ఇవ్వాలి, అప్పుడన్నా నిలబడుతుందో లేదో చూడాలి. పుదీనా కానీ కొత్తిమీర కానీ వాటి కోసం యూజ్ అవుతుంది కదా అనేసి ఇలా స్టిచ్ చేశాను. పాలకూర కూడా పెంచుకోవచ్చు ఇలా స్టిచ్ చేసి, బట్ అదైతే సైడ్ సైడ్ పంట అయితే నిలబడట్లేదు అనమాట. చూడండి ఏ విధంగా పడిపోతుందో. ఇలా పడకుండా స్టిక్స్ సహాయంతో సపోర్ట్ ఇవ్వాలి. చూడాలి అప్పుడైనా నిలబడుతుందో లేదో. ఈ గ్రో బ్యాగ్స్ అన్నింటిలో నింపుకున్నాము, మట్టి సరిపోలేదు, మళ్ళీ తెచ్చుకోవాలి. వర్షం పడేలా ఉందండి, మబ్బులు పడుతున్నాయి. ఈలోపు ఈ గ్రో బ్యాగ్స్లోకి కొన్ని ప్లాంట్స్ షిఫ్ట్ చేసుకోవాలి. గాలి కూడా వస్తుంది, ఏమైనా డిస్టర్బెన్స్ ఉంటే ఏమనుకోవద్దు. చూస్తున్నారు కదా, ఇవి గోకరకాయ ప్లాంట్స్ అండి. హైబ్రిడ్ రకం కాదు, పొట్టి రకము. నాకు తెలిసి వీటిని చూస్తే అడవి గోకరకాయ అంటారు కదా అండి, పొట్టిగా ఉంటాయి, గింజలు ఎక్కువగా ఉంటాయి, వాటిల్లా అనిపిస్తున్నాయి, అవే అనుకుంటున్నాను. ఇవైతే సీడ్స్ ద్వారానే, అంటే మీషోలో బుక్ చేశాను కదండి, ఆ సీడ్సే అనమాట. అవన్నీ కూడా జర్మినేట్ అయ్యాయి. ఇప్పుడు వీటిని షిఫ్ట్ చేస్తున్నాను ఇందులోకి. టూ టూ ప్లాంట్స్ అలా పెట్టుకుంటాను.
ఎండలకి బాగా ఆరిపోతున్నాయి ఇవన్నీ కూడా, చనిపోయే స్టేజ్కి వచ్చేసాయి. బాగా ఎండలు ఎండలు కొడుతున్నాయి కదా, వర్షాలు పడ్డ రోజు పడుతున్నాయి, వెంటనే మళ్ళీ ఎండలు అయితే బాగా కొడుతున్నాయి. వేర్లు అయితే చక్కగానే వచ్చాయి. షిఫ్ట్ చేసిన తర్వాత ఎలా ఉంటాయో చూడాలి మరి, టూ డేస్ ఆగి మళ్ళీ అప్డేట్ ఇస్తాలేండి. ఇట్లా టూ టూ సాప్లింగ్స్ జత చేసి రెండు ఒకే గ్రో బ్యాగ్లో పెడుతున్నాను. ఓకే, ఈ విధంగా పెట్టేసాను. కొంచెం లోతుగానే పెడుతున్నానండి, మొక్క అనేది గట్టిగా ఉండడం కోసమని, పడిపోకుండా ఉండడం కోసమని. త్రీ గ్రో బ్యాగ్స్లో ఈ గోకరకాయ ప్లాంట్స్ని పెట్టేశాను. దగ్గర దగ్గరికే పెట్టేశానండి, టూ టూ సాప్లింగ్స్ చొప్పున పెట్టేశాను, ఫోర్ పార్ట్స్ లెక్కన. ఇక్కడ చూసారా, ఇవి కూడా సీడ్స్ ద్వారానే వేశాను. అన్ని సీడ్స్ మొలవలేదు, ఒక టూ సీడ్స్ మాత్రమే మొలిచినాయి. ఇది టూ వెరైటీస్ అనుకుంటా. ఇది ఎర్ర కాడగా ఉంది, ఇది తెల్ల కాడగా ఉంది. మరి ఏ కలర్ చూడాలి. పొట్టిగా ఉన్నాయి, ఇంకా ఎదగలేదు, కొంచెం పెద్దగా అయినాక పెట్టాలి. కానీ ఇది ఇందులోనే ఉంటే ఎండలకి చనిపోయేలా ఉన్నాయన్నమాట. అందుకే ఈ గ్రో బ్యాగ్లో సెట్ చేస్తున్నాను. ఒకే గ్రో బ్యాగ్లో పెడతాను, సపరేట్ అయితే ఏం పెట్టను. మరి పెరిగే మూమెంట్లో గ్రో బ్యాగ్స్ మళ్ళీ ఇంకా ఎక్స్ట్రా ఉంటే మట్టి తెచ్చుకొని అప్పుడు షిఫ్ట్ చేస్తాను.
నెక్స్ట్ ఇవి వచ్చేసి వంకాయ మొక్కలండి. ఇవి కూడా కొన్ని మాత్రమే మొలిచినాయి. ఇవి ఎర్ర గల్జేరు తీసేస్తున్నాను. ఇవి మేము తినమండి, తెల్ల గల్జేరు మాత్రమే తింటాము. ఇవి ఏ రకము అంటే చెప్తాను. రౌండ్, పర్పుల్ రౌండ్ అన్నమాట ఇవి. ఈ రెండు ఇదేంటిది, ఇది తెల్ల గల్జేరు. అలాగే ఒకటే వంకాయ మొక్క ఉంది, రౌండ్ పర్పుల్ అనమాట. ఈ వంకాయ మొక్కని వేరొక గ్రో బ్యాగ్లో పెడతాను. అలాగే ఇదేమో ఈ ఇందులో కూడా వంకాయ మొక్కలు ఉన్నాయి, సీడ్స్ ద్వారా వేసినవి. ఇది గ్రీన్ రౌండ్, ఇదేమో గ్రీన్ రౌండ్. ఇవి ఈ ఇవి చిన్న చిన్నగా ఉన్నాయి కదండి, ఇవన్నీ కూడా ఒకే గ్రో బ్యాగ్లో పెడతాను. ఇవి కొంచెం పెద్దగా అయిన తర్వాత షిఫ్ట్ చేసుకుంటాను. ఇది ఒకటే మొక్క ఉంది కాబట్టి కాస్త జాగ్రత్తగా చూసుకోవాలి ఎదిగేదాకా. ఇవి వచ్చేసి మూడు నాలుగు one two three four five six. ఒక ఈ త్రీ మొక్కలు అయితే తీసేద్దాము. ఇవి ఇంకా సెకండ్ లీవ్స్ రాలేదు కదా, వచ్చేదాకా ఉంచుతాను వీటిని ఇలాగే. ఇవైతే ఈ మూడు మొక్కలను అయితే తీస్తున్నాను, టూ లీవ్స్ వచ్చాయి కాబట్టి. చూడాలి ఈ వీటికి కూడా వస్తాయా లేదా, సర్వైవ్ అవుతాయా లేదా చూసుకోవాలి. నీళ్ళు పోస్తూ ఉండాలి అప్పుడప్పుడు. కొంచెం లోతుకే పెడుతున్నాను. ఈ తెల్ల గల్జేరు మొక్కను కూడా పడేయట్లేనండి. ఇందులో ఏ కుండీలో పెట్టుకున్నా పర్వాలేదు, నేలకే ఉంటుంది కాబట్టి, అంటే మట్టి అడుగు భాగానే ఉంటుంది, పైకి ఎద ఎదగదు కాబట్టి ఏ కుండీలో పెట్టేసుకున్నా పర్లేదు. నేనైతే బంతి మొక్కలు ఉన్న కుండీలో పెట్టేసుకున్నాను తెల్ల గల్జేరు.
ఇది వచ్చేసి పట్నం బంతి మొక్క అండి. ఇది ఇందులో రెండు మొక్కలు మాత్రమే మొలిచినాయి. బాగానే ఐదారు గింజల దాకా వేశాను, కానీ రెండు మొక్కలు మాత్రమే మొలిచినాయి. కానీ ఒక్క మొక్కనే సర్వైవ్ అయింది. దీన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను మొక్కలు పెట్టేలోపు మమ్మీ పడిపోకుండా కర్రలు సెట్ చేస్తుంది. ఇది చూడండి, ఒకదానికి ఆల్రెడీ సెట్ చేసింది, పర్లేదు బాగానే నిలబడింది. దీనికి కూడా సెట్ చేస్తుంది, బట్ మట్టి మాత్రం సరిపోలేదు. రేపు తెమ్మనాలి మమ్మీ వాళ్ళని, మళ్ళీ రేపు తీసుకురారు మమ్మీ. ఇక్కడ చూస్తున్నారు కదా, మమ్మీ మలిసి కుట్టగా మలిసి కుట్టిన తర్వాత హోల్స్ ఉంటాయి కదా, ఆ హోల్స్లో సెట్ చేస్తుంది కర్రలు.
ఏ చెట్టు? దానిమ్మ చెట్టు పెడతావా?
అది పెట్టొద్దల్లా. వాటికి వేరే బకెట్లు బకెట్ల లాంటి దాంట్లో పెట్టాలి. జస్ట్ ఇప్పుడే పెట్టాం కాబట్టి కొంచెం చెయ్యి అడ్డు పెట్టుకొని నీళ్లు పోయండి. లేదంటే లేకుంటే మీరు నీళ్లు పోసిన తర్వాత మొక్కలు పెట్టినా పర్వాలేదు అనమాట.
రాటు అది తీసుకుంటలేడా? ఇచ్చినావా వానికి? ఇచ్చినవానే పట్టు, నీదే, నీకే పట్టు, తిను.
ఓకే అండి, చూసారు కదా, ఈ విధంగా అయితే నేను పార్ట్స్లో సారీ గ్రో బ్యాగ్లో మట్టిని నింపుకొని సాప్లింగ్స్ని పెట్టేసుకున్నాను. ఇంకా ఈ రెక్టాంగిల్ గ్రో బ్యాగ్స్లో మాత్రం మెంతి మెంతికూర వేసుకోవాలనుకుంటున్నాను ప్రస్తుతానికి. ఎలా వేసుకోవాలి ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, చూడండి స్కిప్ చేయకుండా. వీడియో లెంత్ అవుతుందండి. ఇంకా రెండు గ్రో బ్యాగ్స్ ఖాళీగా ఉన్నాయి కదా, వీటిల్లో వేరే ఏవైనా మొక్కలు పెట్టేసుకుంటాను. ఓకే అండి, ఇంతవరకు అయితే స్టాప్ చేసేస్తున్నాను. స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ కూడా thank you very much. అలాగే మా ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఏమైనా సజెషన్స్ ఉంటే మాకు కామెంట్ ద్వారా చెప్పండి, మేము కూడా ఫాలో అవుతూ ఉంటాము. Thank you very much.